కర్నూలు జిల్లా ఆలూరు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర్య దినోత్సవాలు పంచాయతీ కార్మికులకు సన్మానించారు. ఆలూరు సర్పంచ్ అరుణాదేవి బెంగళూరు కిషోర్ చేతుల మీదుగా కార్మికులకు నిత్యావసర సరుకులు పంపిణీ. కరోనా సమయంలో గ్రామ పంచాయతీ కార్మికుల సేవలు మరవలేనివని, అందరూ భయపడి ఇళ్లకే పరిమితమైపోయిన కరోనా కాలంలో సైతం గ్రామ పంచాయతీ కార్మికులు ఎంతో కృషి చేశారు. గ్రామ పంచాయతీ కార్మికులు చేస్తున్న సేవలు వెలకట్టలేనివని ఆలూరు సర్పంచ్ అరుణాదేవి తెలిపారు. ఆగస్టు 15న 78వ స్వాతంత్ర్య దినోత్సవం పురస్కరించుకుని ఆలూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆలూరులోని 55 మంది గ్రామ పంచాయతీ కార్మికులకు ఆలూరు పంచాయతీ తరపున సర్పంచ్ అరుణాదేవి 55 మందికి సత్కారం చేశారు. అలాగే వాళ్ళకి బియ్యం, కందిపప్పు బ్యాగులు, సోజీ, మైదా పిండి, నూనె, బెల్లం కలిపి 55 మందికి అందరికీ కూడా అందజేశారు. అలాగే బెంగళూరు కిషోర్ మాట్లాడుతూ కరోనా సమయంలో పారిశుద్ధ్య కార్మికులు తమ ప్రాణాలను పణంగా పెట్టి చేసిన సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయన్నారు. కరోనా సమయంతో పాటు మామూలుగా పారిశుద్ధ్య సిబ్బంది సేవలు వెలకట్టలేనివన్నారు. ప్రాణాలకు తెగించి పారిశుద్ధ్యం, ఇండ్లు, వీధుల్లో బ్లీచింగ్, క్లోరినేషన్, గ్రామంలోని ఎల్ఈడి బల్బులు, ఇంటింటికి స్వచ్ఛమైన త్రాగునీరు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మృతదేహాల ఖననం వంటి పనులు కూడా చేశారు. దీంతో ప్రజలు ఎలాంటి రోగాల బారిన పడకుండా ఈ సిబ్బంది తమ శ్రమను ఇప్పటికీ ధారపోస్తూ ఉన్నారు. తెల్లవారక ముందే లేచి రాత్రి వరకు ఊరునే తమ ఇండ్లుగా భావించి పనిచేస్తున్నారు. అలాంటి పారిశుద్ధ్య కార్మికుల కష్టాన్ని, చేస్తున్న సేవలను గుర్తించిన సర్పంచ్ అరుణాదేవి వల చాలా మిస్టేక్స్ ఉన్నాయి. ఏమైంది? అవ్వలా? రిపీట్. పాయింట్ నుంచి రిపీట్. కరోనా సమయంతో పాటు మామూలుగా పారిశుద్ధ్య సిబ్బంది రిపీట్. కరోనా సమయంతో పాటు మామూలుగా పారిశుద్ధ్య సిబ్బంది సేవలు వెలకట్టలేనివి. ప్రాణాలకు తెగించి పారిశుద్ధ్యం, ఇండ్లు, వీధులలో బ్లీచింగు, క్లోరినేషన్, గ్రామంలో ఎల్ఈడి బల్బులు, ఇంటింటికి స్వచ్ఛమైన త్రాగునీరు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మృతదేహాల ఖననం వంటి పనులు చేశారు. దీంతో ప్రజలు ఎలాంటి రోగాల బారిన పడకుండా ఈ సిబ్బంది తమ శ్రమను ఇప్పటికే దారపోస్తున్నారు. తెల్లవారక ముందే లేచి రాత్రి వరకు ఊరినే తమ ఇండ్లుగా భావించి పనిచేస్తున్నారు. అలాంటి పారిశుద్ధ్య కార్మికుల కష్టాన్ని, చేస్తున్న సేవలను గుర్తించిన సర్పంచ్ అరుణాదేవి వాళ్ళని సన్మానం చేయటం అభినందనీయమని తెలిపారు. కార్మికులు మాట్లాడుతూ పొద్దస్తమానం పనిచేసే మా కష్టాన్ని అందరూ గుర్తించినందుకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉందని, ఇంతవరకు ఎవరు కూడా మమ్మల్ని మా కష్టాన్ని గుర్తించలేదని, మీరు ఇలా చేయటం మా అందరికీ సంతోషంగా ఉందని సర్పంచ్ అరుణాదేవికి కృతజ్ఞతలు తెలియజేశారు. బెంగళూరు కిషోర్, కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి. చిన్న
78 సంవత్సరాలు అయినా కానీ 77 సంవత్సరాలు పూర్తి చేసుకొని 78వ సంవత్సరానికి అడుగు పెడుతున్నప్పుడు కూడా ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ సిబ్బందికి ఎవ్వరే కానీ సన్మానం చేసినటువంటి ఘనత ఎవరికి చెల్లదు. ఇప్పుడు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారికే ఈ సన్మానం చేయడానికి ఆయన ఇలా చెప్పినారు.
తరాలకు బాగా అందించాలని కోరుకుంటున్నాను. Point number 1. Point number 2, ఈరోజు మా అక్కగారు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు, గ్రామ పంచాయతీ సర్పంచులకు ఇండిపెండెన్స్ డే రోజు స్వతంత్రం వచ్చింది. అది ఏం స్వతంత్రం అప్ప అంటే వాళ్ళకు ఒక చాక్లెట్ కొనియాలన్నా కూడా ఇంతకుముందు జోబులు ఎత్తుక్కునే విషయం, ఒక ఏదైనా టిఫిన్ పెట్టియాలన్నా కూడా జోబులు ఎత్తుక్కునే విషయం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము గ్రామీణ శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో 900 గ్రామ పంచాయతీలు ఉండగా రాష్ట్రం మొత్తం 13,000 పైగానే గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి, మేజర్ గ్రామ పంచాయతీకి 25,000 ఆర్థిక సహాయం రూపాయలు, 25,000 రూపాయల ఆర్థిక సహాయం కేవలం ఈ గ్రామ పంచాయతీలో స్వతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి ఇచ్చారు. చిన్న పంచాయతీలకి 10,000 రూపాయలు ఇచ్చారు. చిన్న పంచాయతీలకి 10,000 అంటే చాలా గొప్పది. దీంతో పాటు ఆర్థికంగా సహాయపడమే కాకుండా ఊరిని కాపాడుతూ ఉన్నటువంటి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఊరి ప్రజలకు చేస్తున్నటువంటి ఈ పని, ఎవరైతే ఈ పారిశుద్ధ్యం పని చేస్తున్నారో, ఎవరైతే ఈ నీళ్లు వదిలే పని చేస్తున్నారో, ఎవరైతే వాళ్ళ కాలువలు క్లీన్ చేస్తున్నారో, ఎవరైతే వాళ్ళ రోడ్లు క్లీన్ చేస్తున్నారో, ఎవరైతే స్వచ్ఛ భారత్ తరపున తడి చెత్త పొడి చెత్త అనేసి భవిష్యత్ తరాలకి ముందు బాటగా ఆలోచించి పెట్టినటువంటి నరేంద్ర మోదీ గారి స్కీమ్ని అమలు పరుస్తున్నారో వాళ్ళందరినీ సన్మానించి వాళ్ళని గుర్తు చేసుకోవాల్సిన రోజు ఇది. వాళ్ళు లేకపోతే, వాళ్ళు శుభ్రం చేయకపోతే మన పిల్లలకి డెంగ్యూ వస్తుంది. వాళ్ళు శుభ్రం చేయకపోతే మనకు భోజనం చేసేటప్పుడు వాసన వస్తుంది. వాళ్ళు శుభ్రం చేయకపోతే మనం తిని పడేసిన చెత్త మన ఇంట్లోనే ఉండి మనకే వాసన.